Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
నమస్తే రాజశేఖర్ గారు.
నమస్తే మేడం.
ముందుగా మీకు ఈ ప్రభుత్వ ఉద్యోగం వచ్చినందుకు అభినందనలు.
Thank you madam.
మీ గురించి మీరు పరిచయం చేసుకోండి.
నా పేరు రాజశేఖర్. మా అమ్మ నాన్నగారు దుర్గం లక్ష్మీ నర్సయ్య. మా గ్రామం elagadapa. వ్యవసాయం చేసుకుంటూ పోషణ చేస్తూ ఉంటాం. మాది kadem మండలం, nirmal డిస్ట్రిక్ట్. ముగ్గురం అన్నదమ్ములం. నేను నేను పెద్దవాడిని.
వాళ్ళు ఏం చేస్తుంటారు?
నా తర్వాత చిన్న నా తర్వాత తమ్ముడు బీటెక్ కంప్లీట్ చేశాడు. ఇప్పుడు government job ప్రిపేర్ అవుతున్నాడు. చిన్న తమ్ముడు డిగ్రీ చేస్తున్నాడు. ఆర్మీకి వెళ్తానని ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. నేను వచ్చేసి మొత్తానికి ఒక ఆరు జాబులు సాధించాను. నేను అన్ని ప్రభుత్వ స్కూళ్ళలోనే చదువుకున్నాను. మా ఊర్లో వన్ టు సెవెంత్ చదివాను.
హ్మ్.
తర్వాత సెకండరీ స్కూల్ కోసం పక్కనే ఉన్న స్కూల్కి వెళ్ళాను, ఎయిత్, నైన్త్, టెన్త్. అక్కడే మాకు స్కూల్స్ బేసిక్స్ బాగా నేర్పించారు.
హ్మ్.
వాళ్ళు ఎలా చదవాలి, తర్వాత ఫైనల్ ఎలా ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది మాకు అక్కడ సార్లు బాగా చెప్పారు.
హ్మ్.
దాని తర్వాత మాకు ఇంటర్మీడియట్కి శ్రీ చైతన్య కాలేజీలో డిఆర్డిఎస్ స్పాన్సర్ చేయడం వల్ల మాకు అక్కడ సీట్ వచ్చింది హైదరాబాద్లో.
హైదరాబాద్. హ్మ్.
ఏ కాలేజ్ బాగుంటుంది, ఏ కోర్స్ బాగుంటుంది అని చెప్పేసి తెలుసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో నేను బీటెక్ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత ఎంటెక్ చేస్తూనే నేను ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూ ఉన్నాను.
హ్మ్.
మొదట్లో చాలా భయపడ్డాము.
హ్మ్.
మేము చదివింది టెన్త్ క్లాస్ వరకు మొత్తం తెలుగు మీడియమే. సడన్గా ఇంటర్మీడియట్కి వచ్చేసి ఇంగ్లీష్ ఉండే. మేము ఎంత మ్యాథ్స్ బాగా చేసినా కానీ మాకు అర్థం కాకపోయేది. చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి.
హ్మ్.
వాళ్ళు ఇచ్చిన టైం టేబుల్ కాకుండా మేము ఎక్స్ట్రా టైంని కూడా యూటిలైజ్ చేసుకొని సార్ల దగ్గరికి వెళ్ళి మాకు ఏ డౌట్స్ ఉన్నాయో అవన్నీ ఆ వర్డ్స్ పక్కన దాని మీనింగ్ కూడా రాసుకొని అలా ప్రిపేర్ అయ్యాము.
హ్మ్. తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సపోర్ట్ అనేది మీకు ఎలా ఉంది?
మా అమ్మ నాన్న నుంచి వెళ్ళి నాకు చదువుకు ఎటువంటి ఆటంకం కలిగించలేదు. నేను ఎంత చదువుకుంటా అంటే అంత పర్మిషన్ ఇచ్చేశారు చదవడానికి.
హ్మ్.
మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది వాస్తవమే. దానికోసం నేను పార్ట్ టైం జాబ్ చేసేవాడిని, ట్యూషన్ చెప్పేవాడిని, ఇన్స్టిట్యూట్లో టీచింగ్ కూడా చేశాను.
హ్మ్.
బీటెక్ చేస్తూనే నేను ఇవన్నీ నేర్చుకున్నాను. చాలామంది అన్నారు బీటెక్ చేస్తున్నాడు చాలా లక్షల లక్షలు ఖర్చు అవుతూ ఉంటుంది అని. కానీ నేను ఉస్మానియా యూనివర్సిటీలో చేశాను కాబట్టి నాకు మొత్తం ఫ్రీగా ఉంటుంది, government కాలేజ్. నా పర్సనల్ ఖర్చులకి, ఎగ్జామ్ ఫీజులకి మాత్రం నేను కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంటికాడికి వెళ్ళి ఇచ్చేవాళ్ళు. లేని సమయంలో నేను ట్యూషన్లు చెప్పి సంపాదించుకునేవాడిని. నాకు అక్కడ సీనియర్స్ కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. సో నాకు ఇక్కడ ట్యూషన్ చెప్పడం వల్ల నాకు సబ్జెక్టు పెరుగుతుంది, ప్లస్ ఇక్కడ ఎర్నింగ్ కూడా నాకు పాసిబుల్ అయింది.
అయితే ఈ టైమ్ టేబుల్ అనేది ఎలా మీరు ఇటు చదువుతారు, అటు ట్యూషన్లు చెప్పడం, జాబ్ చేయడం అనేది?
నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మాకు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ వరకు క్లాసెస్ ఉండేవి. సాటర్డే సండే హాలిడేస్ ఉండేవి. ఇంకా మిగిలిన టైం మొత్తం ఈవినింగ్ వచ్చేసి ఫోర్ థర్టీ టు సిక్స్ కావచ్చు, సెవెన్ కావచ్చు, ఆ టైం వరకు ట్యూషన్ చెప్పేసి వచ్చి నైట్ మళ్ళీ డిన్నర్ చేసేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా చదువుకునేవాడిని.
హ్మ్. అంటే ఇబ్బంది అని అనిపించేది. అంటే ఇటు చదవడము, అటు వర్క్ చేయడము, అంటే గ్యాప్ లేదు అసలు మీకు టైం అనేది ఇట్లా మిగలడం అనేది ఉండకపోయేది కావచ్చు.
అవును, వాస్తవమే. టైం అస్సలు ఉండకపోతుండే. చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను అక్కడ. అప్పుడు టైం టేబుల్ టైంని ఎలా మేనేజ్ చేయాలనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మనము కొన్ని కొన్నిసార్లు వాట్సాప్లో, ఫేస్బుక్లో చాటింగ్ చేస్తూ టైం చాలా వేస్ట్ చేస్తూ ఉంటాం. అట్లా నేను మొత్తం కంప్లీట్గా డే అండ్ నైట్ చదవడం లేదు. మా ఫ్రెండ్స్తో టైం ఇచ్చేటప్పుడు మా ఫ్రెండ్స్తో టైం ఇచ్చేవాడిని. మిగిలిన టైంని మాత్రం నేను ఇలా చదువుకునేవాడిని.
హ్మ్.
ఇక ఊరికే టైంపాస్గా మూవీస్ చూడడం అలాంటివి కాకుండా మిగిలిన టైం మాత్రం నేను చాలానే యూటిలైజ్ చేసుకున్నాను. ఫ్రెండ్స్తో గ్యాదర్ అయినప్పుడు బయట ఫుడ్ తీసుకోవడానికి లేకపోతే బర్త్డే పార్టీలు చేసినప్పుడు కానీ మేము ఫ్రెండ్స్తో కలిసి టైం ఇచ్చేవాడిని. కానీ మిగిలిన టైంలో మాత్రం నేను చదువుకోవడానికి మంచి టైం టేబుల్ పెట్టుకొని చేసుకున్నాను.
చదువుతో పాటు ఉద్యోగాలకి, ఈ పోటీ పరీక్షలకి పాల్గొని అన్నారు కదా, ఎలాంటి ఉద్యోగాలకి మీరు పరీక్షలు రాశారు?
Two thousand seventeen pass out అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంటెక్ చేశాను, అందులోనే చేశాను. ఆ టైంలోనే government జాబ్లకు ప్రిపేర్ అవ్వాలనే ఆలోచనతోటి నేను బీటెక్ చేశాను కాబట్టి నాకు ఇంజనీరింగ్ సైడ్ జాబులు ఉంటాయి.
ఉమ్,
దాంతోపాటు నార్మల్గా అందరు డిగ్రీ చేసిన గ్రూప్స్ వన్ టూ త్రీ ఇవి కూడా రాసుకోవచ్చు, ఫారెస్ట్ సంబంధించినవి కూడా రాసుకోవచ్చు. తెలంగాణ గవర్నమెంట్లోనే జాబ్ చేయాలని ఆశించాను కాబట్టి నేను తెలంగాణ government నుంచి ఏ నోటిఫికేషన్ వచ్చినా నాకు ఏ అర్హత ఉన్నా కానీ నేను వాటిని ఖచ్చితంగా సాధించాలని ఒక కసితోటి చదవడం స్టార్ట్ చేశాను. సెంట్రల్ గవర్నమెంట్లో కూడా నేను ఎస్ఎస్సి, జేఈ, జూనియర్ ఇంజనీరింగ్ ఇలాంటి జాబ్స్, రైల్వేకి సంబంధించిన జాబ్స్ కూడా ప్రిపేర్ అయ్యాను. అక్కడ సబ్జెక్ట్ మనకు యూజ్ అవుతుంది కాబట్టి చదివాను. ఒకవేళ జాబ్ వస్తే నేను వెళ్ళాలా లేదా అన్న తర్వాత సంగతి, ముందైతే చదవదామని చెప్పేసి ప్రిపేర్ అయ్యాను. కానీ నా అల్టిమేట్గా తెలంగాణ గవర్నమెంట్కే సర్వీస్ చేయాలని ఉంది. నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా బీటెక్ అయిపోయిన తర్వాత కూడా ఎంటెక్ చేస్తున్న టైంలో కానీ తర్వాత కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయిపోయిన తర్వాత కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక టైం టేబుల్ని ఫాలో అయ్యేవాడిని. ఒక మూడు లేదా నాలుగు షెడ్యూల్స్ అలా వేసుకొని త్రీ త్రీ అవర్స్కి ఒక ఒకటి ఒక యూనిట్ లాగా, లేకపోతే ఫోర్ టూ అవర్స్ టైం కేటాయించుకొని ఆ టైంలో మాత్రం నేను కంప్లీట్గా చదువుకునేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మిగిలిన టైంలో ఒక వన్ టూ అవర్స్ అట్లా వాకింగ్కి వెళ్ళి మళ్ళీ కొంచెం మైండ్ ఫ్రెష్ చేసుకోవడం వల్ల ఇక మ్యాక్సిమం బుక్స్ అన్నీ లైబ్రరీలో దొరుకుతాయి కాబట్టి నేను లైబ్రరీకే అడిక్ట్ అయిపోయాను. అక్కడికి వెళ్తే అక్కడ ఉన్న ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి కాంపిటీషన్లో మనం అందరితో అందరికంటే మనం ముందు మంచి మార్కు సాధించాలంటే ఎలా అని చెప్పేసి అక్కడున్న చదువుతున్న వాళ్ళతో కూడా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను.
ఉమ్.
వస్తున్న క్వశ్చన్ పేపర్స్తో పాటు క్వశ్చన్స్ని అనలైజ్ చేసి దాని తగ్గట్టుగా ప్రిపేర్ అయ్యాను.
ఇప్పుడు మీరు ఒక సబ్జెక్ట్ని చదవాలి అని అంటే ఆ మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి సేకరించేవాళ్ళు?
ఇప్పుడు మాకు అయితే మేము ఇంజనీరింగ్ విభాగం కాబట్టి మాకు రెండు రకాలైన ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ఒకటి మా ఇంజనీరింగ్ సంబంధించిన సబ్జెక్ట్ చదవాలి, అందులో దాదాపు పది పన్నెండు సబ్జెక్టులు ఉంటాయి. దాంతోపాటు జిఎస్ చదవాలి. జిఎస్ అని అంటే తెలంగాణకు సంబంధించిన ఆర్థిక శాస్త్రం కావచ్చు, పాలిటీ, భౌగోళికము, మొత్తం మా కరెంట్ అఫైర్స్ వీటితో పాటు ఇవన్నీ చదవాలి.
ఉమ్, ఉమ్,
సో మాకు కొంచెం ఇబ్బందిగానే ఉండేది ఇవన్నీ చదువుతామా లేదా అని స్టార్టింగ్లో.
ఉమ్,
కానీ చదవడం స్టార్ట్ చేసిన తర్వాత ఎలా చదవాలన్నప్పుడు షార్ట్ నోట్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. విత్ ఇన్ టైంలో ఏదైనా ఖాళీ టైంలో ఒక one hour two hours time దొరుకుతుంది. మనం ఏదైనా షెడ్యూల్ వేసుకున్నప్పుడు అనుకోని సందర్భాల్లో కొంచెం టైం దొరుకుతుంది. సో దానికోసం ఒక క్యారీ ఫార్వర్డ్ చేసేటట్టు ఒక షార్ట్ నోట్ ఉండడం కానీ అలాంటివి ఉంటే దాన్ని ఎమ్మటెమ్మటే కీ పాయింట్స్ అందులో రాసుకుంటే దాని నుంచి వెళ్ళి మేము మనకి ఎమ్మటే ఆ కీ పాయింట్స్ చూడగానే మనకు సబ్జెక్ట్ గుర్తుకొచ్చేటట్టుగా కీ పాయింట్స్ రాసుకుంటే అది నాకు షార్ట్ నోట్స్ లాగా బాగా యూజ్ అయింది. దాన్నే టైం దొరికినప్పుడల్లా రివైజ్ చేస్తూ ఉంటుంటే దాంతోపాటు నేను క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేశాను. చాలా క్వశ్చన్స్ని ఎలా అడుగుతున్నారు, క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు, వేరే ఎగ్జామ్స్ వాళ్ళకు కూడా అగ్రికల్చర్ కావచ్చు, అకౌంటెంట్ ఆఫీసర్స్ కావచ్చు, టీజీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి ప్రతి ఎగ్జామ్ యొక్క పేపర్ని నేను అనలైజ్ చేయడం జరిగింది.
ఉమ్,
గ్రూప్ వన్లో కూడా మంచి మార్క్స్ సాధించాము. సో మాకు అనిపించేది చదివితే ఇలా డివైడ్ చేసుకొని సబ్జెక్ట్ని షార్ట్ నోట్స్ చేసుకొని ఒక వారానికి ఒకసారి లేదా రెండు మూడు రోజులకు ఒకసారి ఇట్లా రివైజ్ చేస్తూ ఉంటే సబ్జెక్ట్ అనేది చాలా గ్రిప్ తీసుకొచ్చుకొని మాకు అప్పుడు అర్థమైంది.
హ్మ్.
దాన్ని అలా మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాం సబ్ ఎగ్జామ్స్ అయిపోయే వరకు.
అంటే ఇప్పుడు మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు సింగిల్గానే ఒక్కరిగానే ప్రిపేర్ అయ్యారా? మీతో పాటు ఒక గ్రూప్ అనేది ఉండేదా?
మాకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఒక ముగ్గురు నలుగురు మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక రూమ్ తీసుకున్నాము. మా ఓన్ ప్రిపరేషన్ ఇదంతా.
హ్మ్.
మాకు ఏ డౌట్ వచ్చినా మేము మాది మేమే క్లియర్ చేసుకునే వాళ్ళము.
హ్మ్.
ఎలా అడుగుతున్నారు, ఎలా ఒకవేళ డౌట్ ఉన్నా కానీ వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, నా నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళం. కొన్ని కొన్ని కోడ్స్ కూడా సీక్రెట్ కోడ్స్ అట్లా గుర్తుపెట్టుకునే వాళ్ళం మేము షార్ట్ కట్ లాగా.
హ్మ్.
మధ్య మధ్యలో కూడా ఏదైనా వర్క్ చేస్తున్నప్పటికి కూడా మేము కొన్ని క్వశ్చన్స్ అడిగేవాళ్ళం మా ఫ్రెండ్స్ని, వాళ్ళు మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. అలా మేము సబ్జెక్ట్ని గ్రిప్ తెచ్చుకున్నాం. అంతేకాకుండా మేము ఏ బయట ఏ విషయం జరుగుతున్నా సరే దాన్ని మేము సబ్జెక్ట్ తోటే లింక్ చేసేవాళ్ళం. అది ఏదైనా సరే మేము అక్కడ ఏదైనా ఒకటి ఈ రాజుగారు అన్నప్పుడు ఆ రాజుగారు అనే ప్లేస్లో అది సెవెంత్ నైజామా సిక్స్త్ నైజామా ఇట్లా మాట్లాడుకుంటూ కామెడీ పరంగానే, బట్ మేము దాన్ని సబ్జెక్ట్కి లింక్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
కాకతీయుల వంశం కావచ్చు ఇలా అనుకుంటా ఏదో ఒక దానికైతే లింక్ చేసుకుంటూ మేము సబ్జెక్ట్ని గ్రిప్ చేసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా పొరపాట్లు జరిగినప్పుడు కూడా మా ఫ్రెండ్స్ దాన్ని రెక్టిఫై చేయడం, మేము వాళ్ళని రెక్టిఫై చేయడం, ఇట్లా అది మాకు చాలా యూజ్ అయింది.
హ్మ్. అది బాగా సపోర్ట్ అయింది మీకు. మరి మీరు ఇప్పుడు బయట చాలామంది కోచింగ్ తీసుకునే ఆలోచనలో ఉండి చాలామంది తీసుకుంటున్నారు. ఆ ఆలోచన మీకు రాలేదా?
కోచింగ్ తీసుకోవచ్చు, అన్ని ఇన్స్టిట్యూట్లలో అన్ని సబ్జెక్టులు బాగుండవు.
హ్మ్.
అది మేము చాలామంది దగ్గరికి వెళ్ళి చూసి నేర్చుకున్న తెలుసుకున్న విషయం అది.
హ్మ్.
సో మేము కూడా అప్పుడు ఏమనుకున్నామంటే ఒకళ్ళ సబ్జెక్ట్ ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్ మేము కోచింగ్ సెంటర్లో అన్ని ఫ్యాకల్టీలు బాగుండవు కాబట్టి ఒక ఫ్యాకల్టీలో ఒక సబ్జెక్టు అతను బాగా చెప్తాడు.
హ్మ్.
వాళ్ళు చెప్పే ఒకళ్ళు ఉంటే ఒకవేళ మేము మేము చదువుకున్న తర్వాత ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వాళ్ళ మెటీరియల్ తెప్పించుకుని ఒకసారి చెక్ చేసేవాళ్ళం.
హ్మ్.
మేము ఆన్లైన్లో క్లాసెస్ కానీ ఇలాంటి కోచింగ్ తీసుకోలేదు, బట్ వాళ్ళ మెటీరియల్ కూడా ఒకసారి మేము రిఫర్ చేసాం. మాకు ఆల్రెడీ బుక్స్ ఉన్నాయి, మేము ఎన్నో బుక్స్ రిఫర్ చేసాము. అందులో చాలా మ్యాటర్ కలెక్ట్ చేసి మేము షార్ట్ నోట్స్ చేసుకున్నాం.
ఓకే.
మేము మేము రాసుకున్న మా నోట్స్ మాకు ఐడియా ఉంటుంది, మేము ఏం పాయింట్స్ చదవాలి ఎలా చదవాలి అనేది మాకు క్లారిటీ ఉంది కాబట్టి మాకు అది చాలా యూస్ఫుల్ అయ్యింది.
హ్మ్. హ్మ్. ఈ ఎగ్జామ్ రాసినప్పుడు మీరు అనుకున్నారా నాకు వస్తుంది అనే ఆలోచన మీకు వచ్చిందా?
ఖచ్చితంగా రావాలనే ఉద్దేశంతో ఈ ఎగ్జామ్ రాశాను, అనుకున్నట్టే సాధించాను. మనకు ముందుగానే తెలిసిపోతుంది మనం ఈ ఎగ్జామ్కి ఎలిజిబులా కాదా అని.
హ్మ్.
అలాంటి భయాన్ని పోగొట్టాలంటే ముందు మార్క్ టెస్టులు రాయడం ప్రాక్టీస్ చేశాను. ఇంతకుముందు ఉన్నటువంటి స్కోర్ చూసుకుంటే, ఇంతకుముందు ప్రీవియస్లో జరిగినటువంటి ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్ యొక్క మినిమం స్కోర్ చూసుకున్నప్పుడు మ్యాక్సిమం ఒక స్టూడెంట్ ఎంతగానో స్కోర్ చేయగలిగాడు, వీటిని అనలైజ్ చేసి ఇప్పుడు మార్క్ టెస్ట్లో ఒకళ్ళ పేపర్ ఇలా వస్తే, ఇంత డిఫికల్టీగా వస్తే మనం ఎంత చేయాలి, దానికోసం మేము ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి ప్రిపేర్ అయ్యాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జామ్లో మనకు ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి, మోడరేట్ క్వశ్చన్స్ ఉంటాయి, డిఫికల్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ తెలిస్తే స్కోర్ చేయడం చాలా ఈజీ. సో నేను చాలా చాలా సింపుల్ క్వశ్చన్స్ అన్నింటినీ కూడా ఫాస్ట్గా చేసేసాను. తర్వాత మోడరేట్ క్వశ్చన్స్ స్టార్ట్ చేశాను, ఆ తర్వాత డిఫికల్ట్ క్వశ్చన్స్ స్టార్ట్ చేశాను.
హ్మ్.
కొన్ని కొన్ని సందర్భాల్లో మిస్టేక్స్ అవుతాయి, బట్ ఈ మిస్టేక్స్ ఎంతవరకు తక్కువ అయితే మనకు అంత స్కోర్ పెరుగుతుంది.
మీకు ఉద్యోగం వచ్చిందని తెలిసినప్పుడు మీరు ఫస్ట్ ఎవరికి విషయాన్ని చెప్పారు? మీ తల్లిదండ్రుల ఆనందం అనేది ఎలా ఉంది? ఏమన్నారు?
మా అమ్మ నాన్నకి ఎప్పుడైనా నేను ఒక ఉద్యోగం సాధించాలని తెలుసు. కాకపోతే నేను ఏం చదవాలి, ఎలా చదవాలని తెలియకపోయినా ఏదో ఒక రోజు సాధిస్తాడు అన్న ఒక ఆలోచన ఉండే. చదువు ఎలా ఉంటుంది అని మా పెద్ద మామయ్యకి తెలుసు. ఎప్పుడు నన్ను సపోర్ట్ చేసేవాడు, చదవాలి, ఏ జాబ్ అయినా సరే చదవాలని చెప్పేసి అని అంటుండే. ఫస్ట్ నాకు కన్ఫర్మ్ కాగానే మా అమ్మ నాన్నకి, మా పెద్ద మామయ్యకి ఇద్దరికి చెప్పేశాను. మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యారు. రీసెంట్గా ఈ విషయం చాలామందికి ఊర్లో తెలిసాక కూడా చాలామంది ప్రశంసిస్తున్నారు, అభినందనలు చెప్తున్నారు. మా ఊరికి మంచి పేరు వస్తుంది అని చాలామంది పొగుడుతున్నారు. నాకు చాలా గౌరవంగా ఉంది.
మీలాగా ఇప్పటి యువత కూడా చాలా మంది ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని ఎన్నో కోచింగ్లు తీసుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతే ఈ ఉద్యోగం రావడానికి అవకాశాలు ఉంటాయి?
యువత ముందుగాల మేము government job చేయాలి అనుకున్నప్పుడు అయితే గవర్నమెంట్కే మేము సర్వీస్ చేయాలని ముందుగా ఆలోచనతో రావాలి. ఆ ఆలోచనతో వచ్చిన తర్వాత ఇంతకుముందు జరుగుతున్న టీజీపీఎస్సీ కండక్ట్ చేసినట్టు ఇంతకుముందు పేపర్లు కావచ్చు, లేదా సంబంధిత బోర్డు కండక్ట్ చేసే పేపర్లు ఇంతకుముందు చూసి అవి ఇప్పుడు ఎగ్జామ్స్ వేరే ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పుడు ఎలా ఉన్నాయి, ఏమైనా మార్పులు జరిగాయా. ఇంతకుముందు నాలుగు ఆప్షన్లు ఇచ్చి ఒకటే చూజ్ చేసుకునేవాడు. ఇప్పుడు నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి ఏబీ కరెక్టా, బీసీ కరెక్టా, ఏబీసీ కరెక్టా అని ఇలా చాలా తికమక చేస్తూ ఉన్నాడు. ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా మనం క్వశ్చన్స్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎలా వచ్చినా సరే మనం ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండాలి. సో నేను యువతకి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు కోచింగ్ తీసుకోవాలనుకుంటే అన్ని కోచింగ్ సెంటర్లో ముందు ఒకసారి రివ్యూ చూడండి. అన్ని ఫ్యాకల్టీ అన్ని సబ్జెక్టులు బాగా చెప్తున్నారా, ఏ ఏ సబ్జెక్టులు ఎంతవరకు చెప్పగలుగుతున్నారు. ఒకవేళ అది బాగా అనిపిస్తే తర్వాత మీరు షార్ట్ నోట్స్ చేసుకోండి. ఆ షార్ట్ నోట్స్ చేసుకున్న తర్వాత దాన్ని రివైజ్ చేయడం స్టార్ట్ చేయండి. మార్క్ టెస్టులు రాయండి. మీకు సంబంధించి ఏ ఎగ్జామ్స్ అయితే రాస్తున్నారో ఆ సంబంధిత కండక్ట్ చేసే బోర్డు ఇంతకుముందు ఏమైనా పేపర్లు చేసి ఎగ్జామ్స్ పెడతారో ఆ పేపర్లు ఒకసారి అనలైజ్ చేయండి. దాన్ని బట్టి మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీరు ఎంత స్కోర్ చేయగలుగుతారు, మీరు కాంపిటీషన్ ఉన్నారా లేదని మీకు అప్పుడు తెలిసిపోతుంది. చాలామంది దగ్గరికి వెళ్ళి విన్నాను, నేను ఇది ఒకటే ఎగ్జామ్ కదా, ఇప్పుడు చాలా కొంచెం రాసి తర్వాత నేను రాయన్లో వదిలేస్తాను అనుకుంటారు. అంటే ఇక్కడ మనం తన ముందే మనం ఓటమిని ఒప్పుకుంటున్నాం. మన ప్రయత్నం చేయాలి, ఫలితం గురించి తర్వాత ఆలోచించాలి. కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే, సరే ఎస్ఎస్సి సీజీఎల్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, ఇలాంటివి ఎవ్రీ ఇయర్ పడుతూనే ఉంటాయి. నేను ఇప్పుడు ఆర్పీఎఫ్ ఒకటి ఎగ్జామ్ రైల్వే నుంచి ఆర్పీఎఫ్ ఈసారి వచ్చింది కదా, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వస్తుందేమో, లేకపోతే తెలంగాణ గ్రూప్ టూ ఇవాళ ఎగ్జామ్ వచ్చిన తర్వాత వస్తుందో రాదో అనుకుంటే, అలా కాకుండా ఫస్ట్ ముందే మీరు సబ్జెక్ట్ నేర్చుకోండి. సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత ఈ ఎగ్జామ్స్ రాయండి. ఒకటి రెండు మార్కులతో కొన్ని సందర్భాల్లో మనకు జాబులు పోతాయి, బట్ సబ్జెక్ట్ అయితే మన దగ్గర ఉంటుంది. తర్వాత నువ్వు రాసే ఏ ఎగ్జామ్కైనా అది ఉపయోగపడతా ఉంటుంది. జాబ్ కొట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా సబ్జెక్ట్ నేర్చుకుంటే నీకు ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్, ఒక two three years time spend చేయాల్సి వస్తుంది. బట్ ఫైనల్గా మీరు జాబ్ ఖచ్చితంగా సాధించి తీరుతారు.
ఇప్పుడు ఈ ఉద్యోగం వచ్చింది ఇక్కడితోనే ఆపేస్తారా? ఇంకా ఫ్యూచర్లో మీరు ఇంకేమైనా చెయ్యాలని లక్ష్యం పెట్టుకున్నారా?
ప్రస్తుతానికైతే ఇంక ఉద్యోగాలకైతే ఇంతే. కాకపోతే నేను గవర్నమెంట్కి చాలా సర్వీస్ చేయాలని ఆలోచిస్తున్నాను. మా ఫ్రెండ్స్ ఆర్థిక సమస్యల వల్ల వాళ్ళు చదవలేకపోయారు. అలాంటి వాళ్ళ కోసం మేము ఏదైనా ఒకటి సపోర్ట్ చేయాలని మేము మా ఆలోచనలు ఉన్నాయి. మేము ఫ్రెండ్స్ అందరినీ గ్యాదర్ చేసుకొని మేము ఒక ఎన్జిఓ లాంటిది ఏదైనా ఒక ట్రస్ట్ లాగా ఏదైనా ఒకటి చేయాలనుకుంటున్నాం. మా ఫ్యూచర్లో మా జాబ్ వచ్చిన ఫ్రెండ్స్ అందరూ అందరం కలిసి ఇలాంటిది ఒక ప్లాన్ చేయాలని చూస్తున్నాము. సో government స్కూల్లో చదివే వాళ్ళకి, ఎస్పెషల్లీ government స్కూల్లో చదివే పిల్లలకి సబ్జెక్ట్ ఎలా అందియాలి అన్న దాన్ని బట్టి మేము ఫోకస్ చేస్తూ ఉన్నాం. చాలామంది ఇక్కడ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో పంపిస్తూ ఉన్నారు. అక్కడ లక్ష లక్షలు ఫీజు పెట్టేసి మళ్ళీ తర్వాత సబ్జెక్ట్ ఉండదు. నేను ఎందుకంటే ట్యూషన్ చెప్పాను కాబట్టి నాకు తెలుస్తుంది ఆ విషయం. సో అక్కడ లక్ష లక్షల ఫీజు పెట్టేసి మళ్ళీ నా- నాలాంటి వాళ్ళని ట్యూషన్ పెట్టి చెప్పించుకుంటూ ఉన్నారు. సో ఇలాంటివి కాకుండా టైం వేస్ట్ చేయొద్దు. యువత నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి దేశ భవిష్యత్తు యు- యువత చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళకి మంచి నాలెడ్జ్ అందిస్తే వాళ్ళు మన దేశం మంచి పేరు తీసుకొస్తారు. సో మేము ము- చేయాలనుకుంటున్న పని ఏంటంటే యువతకు ముందు మంచి సబ్జెక్ట్ అందించాలి. సో దానికి తగ్గట్టు మేము ప్రయత్నాలు చేయాలనుకుంటున్నాం.
చాలా బాగా చెప్పారు రాజశేఖర్ గారు. ఆ, మీరు అనుకున్న గోల్ అనేది మీరు రీచ్ కావాలి, మీరు అనుకున్న లక్ష్యం అనేది మీరు సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you madam.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.